ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎస్బీఐ బ్రాంచ్ టూలో క్యాష్ ఇన్ఛార్జ్ రవీందర్ సాగించిన అక్రమాల డొంక కదులుతుంది. పదమూడు కోట్లకు పైగా చేసిన స్కామ్పై విచారణ సాగుతుంది. తాకట్టు పెట్టిన బంగారాన్ని కాజేసి మరోచోట తనఖా పెట్టి చీటింగ్కు పాల్పడ్డాడు. ఏటీఎం మిషన్లో లోడ్ చేయాల్సిన డబ్బుల్ని లేపేశాడు. ఖాతాదారులు తాకట్టు పెట్టిన ఇరవై కేజీల నాలుగు వందల తొంభై ఆరు గ్రాముల బంగారాన్ని మాయం చేశాడు. నగలను ఒకేసారి తీసుకెళ్లకుండా పలు దఫాల్లో తరలించాడు. అదంతా మరోచోట కుదువ పెట్టి కోట్ల రూపాయలు తీసుకున్నాడు. వచ్చిన డబ్బును బంధువులు, స్నేహితులతో పాటు బ్యాంకులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగి అకౌంట్తో కలిపి మొత్తం పది మంది ఖాతాల్లోకి నగదు బదిలీ చేశాడు. అంతేకాదు, అందులో కొంత డబ్బు బెట్టింగ్ పెట్టినట్టు గుర్తించారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై వరకు ఈ తంతు సాగినట్లు విచారణలో తేలింది. అటు రవీందర్ను పట్టుకోవడం కోసం ప్రత్యేక టీంలను రంగంలోకి దింపారు పోలీసులు. మరోవైపు బంగారం తాకట్టు పెట్టిన ఖాతాదారుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ఇవాళ బ్యాంక్ వద్ద ఆందోళనకు సిద్ధమవుతున్నారు నాలుగు వందల రెండు మంది. అయితే స్ట్రాంగ్ రూమ్ లో దాచిన నగలతో పాటు క్యాష్ మాయమైనట్లు బ్యాంక్ అధికారులు ముందుగా గుర్తించలేదు. ఓ కస్టమర్ తాకట్టు పెట్టిన బంగారు ఆభరణాలు విడిపించుకోవడానికి రావడంతో మొత్తానికి ఎవరి నగలు లేవన్న విషయం బయటపడింది. మేనేజర్ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో మొదట అంతర్గత విచారణ జరిగింది. తర్వాత బ్యాంక్ ఆడిట్ టీం రంగంలోకి దిగింది. ఇక పోలీసులు దర్యాప్తులో పదమూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల పదిహేడు రూపాయలు క్యాష్ ఇన్ఛార్జ్ రవీందర్ స్వాహా చేసినట్లు తేలింది. అయితే ఇంత పెద్ద లూటీ జరుగుతుంటే బ్యాంక్ మేనేజర్ ఎందుకు గుర్తించలేదన్నది ప్రశ్నగా మారింది. వందల సార్లు లావాదేవీలు జరుగుతున్నా ఎందుకు కనిపెట్టలేకపోయారన్న దానిపై పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి.